త్యాగరాజుపాట. త్యాగరాజు కాను అన్నమయ్య కాను ఓనమాలు రాని జీవి నేను. త్యాగరాజు కాను అన్నమయ్య కాను ఓనమాలు రాని జీవి నేను. శృతి ఉన్న వీణను కాను జతులున్న నాట్యము కాను. శృతి ఉన్న వీణను కాను జతులున్న నాట్యము కాను. ముక్తి కోరు భక్తుడనేని చెంత చేరి పదముల వ్రాలే. హృదయ కదలే అశ్రువులెన్నో పొంగి పొరలై అర్పించెదము. భుక్తి కోరు భక్తుడనేని చెంత చేరి పదముల వ్రాలే. హృదయ కదలే ఆశ్రువులెన్నో పొంగి పొరలై అర్పించెదము. త్యాగరాజు కాను అన్నమయ్య కాను ఓనమాలు రాని జీవి నేను. నీ వర్ణన కవితల కోసం ఊహలలో నిన్నే చూచా. పదనడకల చూపులలో మరుమల్లెల పూయించాను. నీ వర్ణన కవితల కోసం ఊహలలో నిన్నే చూచా. పదనడకల చూపులలో మరుమల్లెలు పూయించాను. హృదయ కదలే ఆశ్రివులెన్నో పొంగి పొరలి అర్పించెదము. త్యాగరాజు కాను అన్వయమయ్య కాను ఓనమాలు రాని జీవి నేను. తావిలేని పువ్వే లేదు నీవు లేని జగమే లేదు. తావిలేని పువ్వే లేదు నీవు లేని జగమే లేదు. స్వరము లేని పాడే రాదు అసత్యపు ఆశ కోటి. హృదయ కదలి ఆశ్రువులెన్నో పొంగి పొరలి అర్పించెదము. త్యాగరాజు కాను అన్నమయ్య కాను ఓనమాలు రాని జీవి నేను. త్యాగరాజు కాను అన్నమయ్య కాను ఓనమాలు రాని జీవి నేను. ఓనమాలు రాని జీవి నేను.